దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక ఈ సాయంకాల సమయంలో మళ్ళొకసారి మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది మరి ఉదయం నుంచి కూడా చాలా విషయాలు మనం నేర్చుకుంటున్నాం చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాం కొత్త విషయాలు ఏమి కాదు అందరికీ తెలిసినవే చిన్నప్పటి నుంచి వింటున్నవే కాకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవటం వల్ల మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవటం వల్ల మళ్ళీ ఒకసారి ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం వల్ల మనకేమవుతుందంటే ఇనుమును ఇనుముతో రాస్తే ఏమవుతుంది పదును వస్తుంది కదా ఇనుమును ఇనుపు ఇనుముతో రాస్తే పదును వస్తుంది సో దేవుని వాక్యము వాడిగల వాక్యము మన హృదయాంతరంగాల్లోకి పోగల వాక్యము పదునైన వాక్యము రెండంచెల ఖడ్గము కంటే పదునైనది దేవుని వాక్యంలో మనం ఎంత దానికి ఆ వాక్యం మన గుండా వెళ్లేందుకు అనుమతిస్తామో అంత పదునుగా మనం మారుతాం అంత కత్తులాగా మనం తయారవుతాం అంత మంచిగా ప్రభు చేతిలో ప్రభు అంబుల పొదలో ఒక బాణం లాగా తయారవుతుంది అది ప్రభు మనల్ని పిలిచినటువంటి పిలుపు అయితే నేను మీకు ఈరోజు ఉదయము అలాగే నిన్న కూడా కొన్ని విషయాలు చెప్పిన తర్వాత ఏమని చెప్పాను అంటే మీకు ఈరోజు దేవుని చిత్తమైతే మనం ఒక యుద్ధంలో ఉన్నాం అన్న విషయాన్ని గుర్తు చేస్తాను రక్షింపబడితే సరిపోదు రక్షింపబడిన ప్రతి ఒక్కడు గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఉంటాయి రక్షణ ఏమిటి అని తెలుసుకున్నాం కానీ అసలు రక్షణ దేనికి అన్న విషయం మనం తెలుసుకోవాలి రక్షింపబడిన తర్వాత ఏంటి ఉదాహరణకు మీరు టికెట్ కొనుక్కున్నారు ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి టికెట్ కొనుక్కొని టికెట్ చూస్తూ అనుకోండి హైదరాబాద్ వెళ్ళిపోతారా ఏమంటారు హైదరాబాద్ పోవాలంటే ఏం చేయాలి ముందు ఆ టికెట్ ఏందో చూడాలి బస్సా రైలా బస్ అనుకోండి రైల్వే స్టేషన్ పోవాలి అవునా ఎక్కడికి వెళ్ళాలి బస్ స్టాండ్ పోవాలి రైలు అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత బస్సు కోసం వెయిట్ చేయాలా రైలు కోసం వెయిట్ చేయాలా రైలు కోసం వెయిట్ చేయాలి రైలు వచ్చిన తర్వాత రైలు ఎక్కాలి రైలు ఎక్కిన తర్వాత కూడా సరిపోదు అమి హైదరాబాద్ వెళ్ళాలి అంటే ఏ రైలు ఎక్కాలి ఏం చెప్పరే హైదరాబాద్ పోయే రైలే ఎక్కాలి బెంగళూరు పోయే రైలు కాదు అర్థమవుతుందా నేను చెప్పేది హైదరాబాద్ రైలు ఎక్కినా కానీ సరిపోదు ఆఖరికి హైదరాబాద్ వచ్చినప్పుడే దిగాలి మధ్యలో మహబూబ్నగర్లో దిగితే సరిపోతుంది క్రైస్తవ జీవితం కూడా అంతే మనం ఏమనుకుంటాము అంటే ఒక ఒకరోజు ఎత్తేసాం టికెట్ కొనుక్కున్నాం అయిపోయింది ఇంకా అనుకొని ఇంకా చేయి చూసుకుంటూ ఉంటాం చెయ్యేను చెయ్యను చెయ్యను బ్రహ్వు వచ్చింటాడు వెళ్ళిపోయి ఉంటాడు మనకు తెలియదు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనము మనం ఎందుకు పిలువబడ్డాము మన డెస్టినీ ఏంటి మన మన మీన్స్ లేకపోతే మనం చేసే ప్రయాణము ఎంత ప్రాముఖ్యమో ఎందుకు ప్రయాణం చేస్తున్నాం ఎక్కడికి వెళ్ళటానికి ప్రయాణం చేస్తున్నాం అన్నది తెలుసుకోవటం కూడా అంతే ప్రాముఖ్యం మనం ఎక్కడికి వెళ్ళటానికి ప్రయాణం చేస్తున్నాం మన గురి ఏంటి ఎందుకు పిలువబడ్డాం నిన్న ఏం చూసాము అంటే చీకటి నుంచి ఎక్కడికి పిలువబడ్డాను చెప్పండి ఎలాంటి వెలుగు అది ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి పిలువబడ్డాం పిలువబడిన తర్వాత ఎలాంటి వారముగా పిలువబడ్డాం ఏమై జీవించడానికి పిలువబడ్డాం రాజులైన యాజక సమూహంగా పిలువబడ్డాం ఏర్పరచుకున్నటువంటి వంశముగా పిలువబడ్డాం ఈరోజు ఉదయం ఏం చూసాం ఏమో ఏమో మాట్లాడినావు సార్ రెండు సార్లు రెండు సార్లు మాట్లాడినావు కానీ ఏం గుర్తులేదు నిర్గుణుడు అన్నావు దుర్గురుడు అన్నావు సుగుణుడు అన్న అంత పైన పోయిందంటరా ఏం అర్థం కాలేదా ఈరోజు ఉదయం రక్షణ ఓకే ఏమ్మా ఏం తెలుసుకున్నావు రక్షణలో రక్షణ పొందాము పొందుతూ ఉన్నాము పొందబోతున్నాం ఏం పొందాం నీతిమంతులుగా తీర్చబడ్డాం కాబట్టి రక్షణను సంపూర్ణంగా పొందాం ఏం పొందుతూ ఉన్నాం పరిశుద్ధముగా తీర్చబడుతూ ఉన్నాం కాబట్టి పొందుతూ ఉన్నాం ఏం పొందుతాం మహిమలోకి ప్రవేశిస్తాం కాబట్టి ఆ రోజు సంపూర్ణమైన రక్షణ మనలో రక్షణ కార్యం సంపూర్ణమవుతుంది సమాప్తవుతుంది కాబట్టి పొందబోతున్నాం వర్తమానభూత భవిష్యత్ కాలములు మూడు కాలములను ఒకేసారి ప్రభు మనకు రక్షణ అన్న కార్యంలో మన చేతికిచ్చాడు అయితే మనము మన సొంతంగా నడిస్తే సరిపోదు తండ్రి చేయి పట్టుకుంటే తండ్రి మన చేతిని పట్టుకుంటే తండ్రి మీద ఆనుకొని తండ్రి మీద వాలి నడిస్తే మనకు ఈ మార్గం సులువవుతుంది అని అన్న విషయం చూసాం అవునా అవునా కాదా మనం పిలువబడినటువంటి పిలుపు గురించి మాట్లాడుకున్నాం మనం పిలువబడినటువంటి పిలుపు ఏంటంటే మనం ఏదైతే కోల్పోయామో సాతానుడు ఏ అధికారాన్ని అయితే మన నుంచి లాక్కున్నాడో సాతాను కాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏ అధికారాన్ని అయితే ఇచ్చేసామో ఆ అధికారాన్ని యేసు క్రీస్తు నామములో యేసుక్రీస్తు యొక్క అధికారములో పిల్లలముగా మనం దేవునికి పిల్లలముగా పిలువబడిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అధికారం తీసుకున్నాం అధికారం తీసుకుంటే శత్రువు చూస్తుంటాడా ఏం చేస్తాడు అధికారం చూస్తున్నా సరే బాగలేయా తీసుకుని పో అనిస్తాడా ఏం చేస్తాడు ఏం చేస్తాడండి ఇంట్లో అన్నం వండుకోండి తింటాడా బాగానే ఉంది వచ్చినాడు అధికారం ఇచ్చేసినాడు కావాలన్నాడు ఇచ్చేసానంటా ప్రతిఘటిస్తాడు దాడి చేస్తాడు యుద్ధం చేస్తాడు కాబట్టి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు అవునన్నా కాదన్నా మీరు సరే అన్నా కాదు అన్నా మీరు ఒక యుద్ధంలో ఉన్నారు ద దూమెంట్ ఏ క్షణం అయితే యేసు ప్రభువును నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించావో ఏ క్షణం అయితే నువ్వు నీతిమంతునిగా తీర్చబడ్డావో ఆ రోజు సాతానుకు శత్రు ఏ క్షణమైతే నువ్వు దేవుని కుమారునిగా దత్తపుత్రాత్మను పొంది దత్త దత్తపుత్రునిగా మార్చబడ్డావో తీర్చబడ్డావో ఆ రోజు నువ్వు ఎవరికి శత్రు అయ్యావు సాతానుకు శత్రు దేవుని శత్రువు నీ శత్రువు దేవుని మిత్రుడు నీ మిత్రుడు దేవుడు ఎవరినైతే పడద్రోశాడో వాడు ఎప్పుడెప్పుడు నిన్ను మృంగివేదునా అని గర్జించు సింహం వలె చూస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు నీకు కనిపించే యుద్ధము నీకు కనిపించని యుద్ధం ఇది యుద్ధ వాతావరణం మనకేం తెలీదు ఏంటి యుద్ధం ఏముంది బాగానే ఉన్నాము మేము ఈడ రంగం కట్టుకునే బాగుంది బ్రహ్మాండంగా ఉన్నాము అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఈ యుద్ధము మనకు కనిపించే యుద్ధం కాదు ఈ యుద్ధము మనం పోరాడే యుద్ధము రక్త మాంసములతో కాదు ఎఫ్ఎస్సీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం చూస్తారా ఎఫ్ఎస్ఈలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పది నుంచి నేను చదువుతున్నాను దయచేసి మీ మీ బైబిల్స్లో మీరు చూడండి తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన ఎందు బలవంతులై ఉండు మనం ఎందుకు పిలువబడ్డాం బలవంతులై ఉండటానికి పిలువబడ్డాం మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు ఉన్నట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని ఏలయనగా మనము పోరాడనది శరీరులతో కాదు కానీ ప్రధానులతోను అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అందుచేత మీరు ఆపద్దిన మందు వారిని ఎదురించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్టు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుని ఈ సర్వాంగ కవచము ఏమిటి అన్నది దాని క్రింద రాశాడు సత్యమును దట్టి అది ఇది అవన్నీ సమయం లేదు ఇప్పుడు అంత చూడం కానీ ఒక విషయం మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది ఏమిటి అంటే ఒరే నాయనా మనం ఒక యుద్ధంలో ఉన్నాం యుద్ధంలో ఉన్నాం కాబట్టి పడుకొని నిద్రపోండి అంటున్నా దేవుడు కాదు ఏమంటున్నాడు యుద్ధంలో ఉన్నాం కాబట్టి బలవంతుడైనటువంటి లేకపోతే మహాశక్తిని బట్టి దేవుని యొక్క మహాశక్తిని బట్టి ఆయన ఎందు మనం ఎలా ఉండాలి బలవంతులమై ఉండాలి రక్షింపబడటము అంటే ఏంటంటే బలం కోల్పోవటం కాదు బలాన్ని సంతరించుకోవటం రక్షింపబడటం అంటే బలం కలిగి ఉండటం రక్షించటము అంటే శబాష్ అనిపించుకోవటం రక్షించటము అంటే ఏంటో నేను చూపిస్తాను ఈరోజు రక్షింపబడటం అంటే దేనికోసం రక్షింపబడుతున్నాం రక్షింపబడటం అంటే మనం ఇంట్లో మనం వండుకొని మంచిగా తినేసి పడుకుని నిద్రపోయి పక్కన ఏమవుతుందో తెలియకుండా ఆ మనకేంట్లే అని ఉండటం కోసం కాదు రక్షణ పొందిన ప్రతి వ్యక్తికి తన భుజాలపైన ఒక బాధ్యత ఉంది అన్న విషయాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేస్తాను రక్షింపబడిన ప్రతి వ్యక్తి చేతిలో పరలోకపు తాలపు చెవులను ప్రభువు ఇచ్చాడు అన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను నువ్వు కాలు పెట్టిన చోటు నీది నువ్వు పలికిన మాట నీది నువ్వు క్లెయిమ్ చేసిన నువ్వు ఘోషించినటువంటి ప్రతి స్థలం నీది నువ్వు అడుగుతే నీకు జలాలను ఇస్తానన్నాడు నువ్వు క్లెయిమ్ చేస్తే నీకు నీ దేశాలను ఇస్తానన్నాడు కానీ నీ ఊరు మాత్రం నీది కాదు నీ ఇంట్లోనే నీకు మాట తేలట్లేదు నువ్వేంటి దేశాలు పట్టుకోవటం ఏంటి అని ఆలోచిస్తున్నావా పిలుపు అది నీ పిలుపు ఒట్టి పిలుపు కాదమ్మా నీ పిలుపు ఒట్టి పిలుపు కాదయా కూర్చున్నటువంటి యువకులైనా యువతులైనా నేను మీకు ఈ మాటలు గుర్తు చేస్తున్నాను జాగ్రత్తగా వినండి ఈరోజు సాయంకాలం గనక నేను చెప్పే మాటలు మీరు వింటే ఈరోజు సాయంకాలం కనుక రక్షణలో ఉన్నటువంటి మాధుర్యం మీకు అర్థమైతే రక్షణలో ఉన్నటువంటి ఛాలెంజ్ రక్షణలో ఉన్నటువంటి సవాలు మీకు అర్థమైతే మీ జీవితం మారిపోతుంది రెండోసారి ఏమన్నాడు అంటే నీవు లోకానికి వెలుగై ఉన్నావు అన్నట్టు మత్స్సు వార్త ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చినాల్లో ఈ మాటలు ఉంటాయి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు ఈ రెండు మాటలుంటాయి ఆ మాటలతో దేవుడు నా జీవితాన్ని మార్చాడు ఆ మాటల్లో ఏముంది నా జీవితం మారడానికి అంటారా ఆ ఒక్క మాట నా జీవితాన్ని తలక్తిలు చేసింది నేనేంటి లోకానికి వెలుగేంటి నేను ఎలా లోకానికి వెలుగవుతాను ఎప్పుడో బైబిల్లో నుంచి ఉన్న బైబిల్ ఒకటి బయటకి తీసి దాన్ని మొదలు పెట్టాను ఐదు రోజులైంది నాకు ఘనపట్టడం లేదు అది ఎవరన్నా అడిగితే ఎవరు నీకు ఇది కూడా తెలుదా అంటారేమని భయం చిక్కులేద్రా అంటారేమని భయం నేనే ఎత్తుకుతున్నా మొత్తం ఐదు రోజుల్లో నూతన నిబంధన గ్రంథం మొత్తం ఒక నాలుగైదు సార్లు చదివాను మొత్తానికి పట్టుకున్నా అది ఎక్కడుందో కానీ ఈ ఐదు రోజుల్లో నా వ్యసనాలు ఎట్ల పోయాయో నాకు తెలియదు నా గలీజు మాటలు ఎట్ల పోయినాయో నాకు తెలియదు నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారో నాకు తెలియదు నా జీవితం మారిపోయిందన్న విషయం కూడా నాకు తెలియదు నా జీవితాన్ని యేసు ప్రభు పట్టుకున్నాడు అన్న విషయం నాకు ఆ రోజు అర్థమైంది నువ్వు లోకమునకు వెలుగై ఉన్నావు అని ప్రభు చెప్పినప్పుడు నా జీవితం మారిపోయింది సో నేను ఎందుకు మీకు ఈ మాట గుర్తు చేస్తున్నాను అంటే మనము ఎవరము అన్న విషయం తెలుసుకుందే ఈ యుద్ధంలో మనం ఏం చేయాలి అన్నది మనకు తెలియదు మనం ఎవరము మనం మన పిలుపు ఏంటి మనం ఎలాంటి బలము కలిగినటువంటి ఎలాంటి శక్తివంతుడైనటువంటి దేవుని క్రింద ఉన్నాము అన్న విషయం మనం తెలుసుకుందే మనము అసలు మన పని ఏంటి అన్న విషయం తెలుసుకోలేము నాలాంటి దరిద్రుణ్ణి మార్చే దేవుడు నీలాంటి వాడిని మార్చడు అని నేను అనుకోను తప్పకుండా మారుస్తాడు నాలాంటి లాంటి దరిద్రుణ్ణి మార్చేవాడు లోకానికి నిజంగా దేశానికి నేను ఒక చెరగా ఉండాల్సిందే నిజానికి దేశానికి నేను ఎంతో మందిని తప్పుద్రోహ పట్టించాల్సిందే కానీ ఈరోజు నేనే మరి నేను పెద్దగా దేశానికి మంచి చేయకపోయినా ద్రోహం మాత్రం చేయట్లేదు నాశనం మాత్రం చేయట్లేదు ప్రభు దయవల్ల చక్కగానే ఉన్నాను నా తోటి వాళ్ళను చక్కగానే నేను నడిపిస్తున్నాను నన్ను మార్చిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా మారుస్తాడు అయితే ఈ శక్తి గల దేవుని కింద బలము కోసం మనం పిలువబట్టం బలవంతులై ఉండటానికి పిలువబడ్డాం మన పిలుపు బలవంతంగా లేకపోతే బలము కలిగి ఉండటానికి వచ్చిన పిలుపు అంతేగాని ఓడిపోయిన వాళ్ళలాగా రక్షింపబడిన వాళ్ళు ఓడిపోయినలాగా వాళ్ళలాగా ఉండటానికి కాదు మనము జయవంతుల కంటే లేకపోతే జయించిన వారి కంటే వి ఆర్ మోర్ దాన్ కాంకరర్స్ ఇన్ క్రైస్ట్ యేసు క్రీస్తులో మనము జయించిన వారి కంటే అధికూలము ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అయితే యుద్ధము అనంగానే మీకు ఏం గుర్తొస్తుంది ఒకటి రెండు మూడు మాటలు చెప్పండి ఏం గుర్తొస్తాయి యుద్ధం అంటే ఏం గుర్తొస్తుంది చెప్పు చెప్పండి ఏంటి ఏం లేవా మీకు యుద్ధం అనంగానే కత్తులు ఎక్సలెంట్ ఇంకా సైన్యం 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 ఎట్లుంటుంది కవచాలు ధరించుకుని ఉంటారు ఇంకా మీ మైండ్కి వచ్చే మాటలు చెప్పండి పర్వాలేదు యుద్ధంలో వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు ఆయుధాలు తీసుకుని ఎట్లా పోతారు గుర్రాలు ఎవరు అన్నారు ఏమన్నారు ఎవరు అన్నారు ఇక్కడ గుర్రాలలో వెళ్తారు రైట్ సో ఈరోజు గుత్త గుర్రాలలో వెళ్ళేటటువంటి లేకపోతే పైనుంచి నుంచి ఏ విధంగా రణనీతి ఏ విధంగా స్ట్రాటజీ వేస్తారు ఇలాంటి వాటి గురించి చూద్దాం అయితే బలంగా మనము బలవంతులమై ఉండటానికి పిలువబడిన దేవుడు మనకు అలాంటి యుద్ధోపకరణాలను ఇచ్చాడు మనకిచ్చినటువంటి యుద్ధోపకరణాలు ఏంటివి అన్న విషయం మనం చూద్దాం ఎలాంటి యుద్ధోపకరణాలతో మనము ఫైట్ చేస్తున్నాం అన్న విషయం చూస్తాం అయితే ఒకటి గుర్తు పెట్టుకోండి పద్నాలుగు నుంచి పదహారు వరకు నేనే చదువుతాను అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమును లాగను కుయుక్తితో గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమును ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండకుండా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదుగుదుము ప్రేమ కలిగి ఉండాలి సత్యమును చెప్పాలి ప్రేమ కలిగి సత్యమును కలిగి సత్యము చెప్పాలి ఎందుకు అంటే మనము మనము పోరాడుచున్నది ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు మనము శరీరాలతో పోరాటం లేదు మనము కత్తులు గుదియలు పట్టుకుని బాంబులు వేసుకుని ఒకరినొకరు చంపుకోవడం కోసం పిలువబడలేదు మనం పోరాడుచున్నది ఎవరితో అంట ప్రధానులతోను అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండల దురాత్మల సమూహములతో పోరాడుచున్నాం కనిపించినటువంటి పోరాటం ఇది ఆకాశ మండలంలో దురాత్మల సమూహాలు ఉన్నాయి ఎంతసేపు మీ కుటుంబాన్ని చీల్చాలి అని చూస్తాయి మీ మిమ్మల్ని సత్యం నుంచి దూరం చేయాలి అని చేస్తాయి ప్రేమ నుంచి క్రీస్తు ప్రేమ నుండి విడదీయాలి అని ప్రయత్నం చేస్తాయి క్రీస్తులో ఉన్న సర్వత నుండి మిమ్మల్ని దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి తప్పుడు బోధతో మిమ్మల్ని కలవ కలవరపెట్టాలి అని ప్రయత్నం చేస్తాయి సంఘం నుంచి దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి ఐక్యత నుంచి దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి మీలో ఉన్నటువంటి యేసు ప్రభువు మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని తీసేయాలి అని ప్రయత్నం చేస్తాయి మన యుద్ధము ఇలాంటి యుద్ధం మన యుద్ధము సామాజికం కాదు మన యుద్ధము పొలిటికల్ కాదు మన యుద్ధము ఆత్మీయం మన యుద్ధము ఆత్మీయమైన యుద్ధము మనము మన ఆత్మలలో దురాత్మ సమూహాలతో మనం పోరాడుతున్నాం ఈ విషయం తెలుసుకోకుండా ఎంతసేపు మనం ఏం చేస్తామంటే మంత్రాలకు చింతకాయలు రాలన్నట్లుంటుంది మనము యుద్ధంలో ఉన్నామన్న విషయం తెలుసుకోకుండా ఎంతసేపు దేవుని దగ్గరికి వెళ్ళి నాకు అది కావాలి నాకు ఇది కావాలి నాకు ఇది కావాలి నాకు అది కావాలి అంటుంటాం యాక్చువల్గా అది కూడా ఒక యుద్ధమే ఎందుకంటే వాడు నువ్వు ఎదగకుండా ఉండటానికి ఏం చేస్తాడు అంటే ఆశీర్వాదాలు చూపెడతాడు అది అడుగు అది అడుగు అంటాడు ఒక ఒక సంవత్సరం దాని మీద టైం వేస్ట్ చేస్తావు నాకు అది కావాలి అది కావాలి అది కావాలి అది వచ్చిన తర్వాత దాంట్లో ఏమీ ఉండదు మరి ఇంతేనా మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాడు ఇది అడుగు ఇది అడుగు ఇంకో ఇంకో రెండు సంవత్సరాలు నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలని అడిగి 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 అది టైం వేస్ట్ అవుతుంది అది చేతికి వచ్చిన తర్వాత ఏమీ ఉండదు అసలు విషయాన్ని అసలు విషయం నుంచి ప్రశ్న పట్టించడానికి అసలు విషయం నుంచి మార్గ ప్రశ్న పట్టించడానికి సాతానుగాడు పనిచేస్తాడు అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహాలు మనకు పనిచే మనకు విరోధంగా పోరాటం చేస్తూ ఉన్నాయి కాబట్టి ఒకసారి ఇంకొక మాట చూడండి రెండవ కొరంతీలకు రాసిన పత్రిక రెండవ కొరంతీలకు రాసిన పత్రిక కొరంతీలు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము మేము శరీర దాడులమై నడుచుకొని చిన్నను మూడవ వచ్చిన నుంచి వచ్చిన శరీర ప్రకారము యుద్ధము చేయము శరీరంతో కాదు మేము యుద్ధం చేసేది మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలమునంత బలము కలిగినవి మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడునట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరచబడునట్లు సమస్తమైన అవిధేయతలకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గురించి నేను ఒకవేళ కొంచెం అధికముగా అతిశయపడిన నువ్వు యుద్ధమే అంటున్నాడు మన యుద్ధము శరీరములతో కాదు క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ఆలోచనలతో మన యుద్ధం క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ఆలోచనలతో మన యుద్ధం కుయుక్తులతో మన యుద్ధం మీరు సువార్త ప్రకటించేటప్పుడు మీరు సువార్తకు వెళుతున్నారు సువార్త చెప్తున్నారు అంటే మాటలు మాట్లాడటానికి వెళ్ళలేదు కుయుక్తి కలిగినటువంటి కేవలం కొన్ని మాటలు చెప్పేసి అవతలలో గెలుస్తాము అనటానికి వెళ్ళటం లేదు మీరు యుద్ధానికి వెళుతున్నారు సువార్త ప్రకటిస్తే సువార్త ప్రకటించడం అంటే అర్థం ఏమిటంటే ఏముంది ఇక్కడ అపవాది దుర్గములను పడద్రోయటం దుర్గములు దేవుని ఎదుట దుర్గములను పడద్రోయటం అపవాది కోట ఒకటి ఉంటది ఆ కోటలోకి దూసుకొని వెళ్ళిపోయి వాడి కోటను అట్లా పడద్రోసి బయటికి రావడం అది స్వార్థ చెప్పటం అంటే స్వార్థ చెప్పేటప్పుడు మీకు కష్టం ఉంటుంది అవతల వాడికి కష్టం ఉంటుంది ఎందుకంటే అది ఒక ఆత్మీయ యుద్ధం యేసు క్రీస్తు వైపుకు ఆత్మను ఆకర్షించటం ఆత్మీయ యుద్ధం మనం పిలువబడింది ఈ ఆత్మీయ యుద్ధంలే రక్షింపబడింది ఇంట్లో కూర్చొని చక్క చేసుకోవటానికి కాదు రక్షింపబడింది వారానికి ఒకసారి వచ్చి రొట్టెరసం దినిపోయి నేను నేను పరలోకంలో ఉన్నా అనుకోవటం కోసం కాదు రక్షింపబడింది దేవుని కోసం పని చేయటానికి రక్షింపబడింది నేను దేవుని యొక్క ఏర్పరచుకున్న వంశము అని చెప్పుకొని తిరగటానికి కాదు ఆ వంశంలాగా బతకటానికి రాజులైనటువంటి యాజక సమూహము అని పిలిస్తే రాజుల్లాగా పని చేయటానికి రాజుల్లాగా బతకటానికి రాజుల్లాగా బతకటం అంటే నిన్ను పిలిచిన దేవునికి నీ నిన్ను పిలిచిన దేవుడు దేనికోసమైతే ప్రాణం పెట్టాడో దానికి నీవు నిలబడటం కోసం నీ మనసులో ఒక నిర్ణయం చేసుకోవడం కోసం దేనికి నేను ఈ యుద్ధంలో ఐ విల్ పార్టిసిపేట్ ఇన్ దిస్ నేను ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంపులు పంచుకుంటాను అపవాది తంత్రములను ఎరిగిన వాడిని నేను అపవాది గోడలను కూలద్రోయటానికి ప్రభు నన్ను పిలిచాడు నేను వాడి దుర్గములను పడద్రోయటానికి దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు నా యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి ప్రార్థన అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది వాక్య పరిచర్య అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది ప్రవచన వరము అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది రోగములను స్వస్థపరిచే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది మరణకరమైనది ఏది త్రాగినా నాకు హాని చేయనటువంటి యుద్ధోపకరణం నా దగ్గర ఉంది ఓ ఎన్ని యుద్ధోపకరణాలు తెలుసా ఒక్కసారి నువ్వు యుద్ధంలో ఉన్నావు అని తెలిస్తే నీకు తెలుస్తుంది మిగిలిన ఎన్నెన్నున్నాయో నీ చేతిలో ఒకసారి యోపు గ్రంథం యోపు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి నేను చదువుతున్నాను అది లేచినప్పుడు గుర్రము దాని రౌతును తిరస్కరించును గుర్రమునకు నీవు బలమునిచ్చితివా చూలు వెంట్రుకులతో దాని మెడను కప్పితివా మిడత వలె అది గంతులు వేయినట్లు చేయుదువా దాని నాసికారంధ్ర ధ్వని భీకరము మైదానములో అది కాలుదువి తన బలమును బట్టి సంతోషించును అది యథా అది ఆయుధ రథదారులను ఎదుర్కొనబోవును అది భయమును పుట్టించిన దానిని వెక్కిరించి భీతినొందకుండును ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు అంబుల పొదయు తలతలలాడు ఈటలను బల్లెమును మీద గలగలలాడించినప్పుడు ఉద్దండ కోపముతో అది బహుగా పరుగులెత్తును అది బాకానాదము విని ఊరకుండదు పాకానాదము వినినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకుని దూరము నుండి యుద్ధ వాసన తెలుసుకును ఇది మన పిలుపు మన పిలుపు ఏంటి గుర్రాల్ లాంటి పిలుపు పాత నిబంధన గ్రంథంలో ప్రభు అన్నాడు మీరు గుర్రాలను ఎక్కువగా జప్తు చేసుకోకండి ఎక్కువగా వాటిని సమీకరించుకోకండి ఎందుకు అంటే మీరు ఐగుప్తు దేశానికి వెళ్ళి మళ్ళీ గుర్రాలు తెచ్చుకుంటారేమో గుర్రాలు గుర్రాలు పేరు పెట్టుకుని ఐగుప్తును మళ్ళీ ఇరుక్కుంటారేమో అని ఆ మాట చెప్పాడు ఆ గుర్రాల గురించి నేను మాట్లాడటం లేదు నేను శారీరకమైనటువంటి గుర్రాల గురించి మాట్లాడటం లేదు గుర్రాల నుంచి నేర్చుకోవలసినటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి వాటి గురించి మాట్లాడుతున్నాను ఈ యుద్ధంలో ఏ గుర్రాలుగా మనము పరిగెడుతున్నామో ఆ గుర్రాల గురించి నేను మాట్లాడుతున్నాను ఎలిషా ఎలియాను ఎత్తుకుని తీసుకుని పోవటానికి పరలోకము నుంచి ఈ యుద్ధ రథములు లేకపోతే చార్యట్స్ ఆఫ్ ఫైర్ అంటారు అంటే అగ్నితో కూడినటువంటి రథము ఏ విధంగా వచ్చిందో ఆ గుర్రం గురించి మాట్లాడుతున్నాను ఆ గుర్రం గురించి మాట్లాడుతున్నాను ఆ గుర్రముల వాళ్ళ మనం మన పిలుపు ఈ యుద్ధంలో పాల్పొందే పిలుపు మన పిలుపు ఇంట్లో కూర్చొని చక్క భజన చేసుకునే పిలుపు కాదు మనము దేవుని కొరకు రౌతులముగా గుర్రములుగా పిలువబడ్డాము శత్రువును చూస్తే ఆహా అని పరిగెట్టే పిలుపు మన కొంచెము జలుబు చేస్తే నన్ను కాపాడు స్వామి కాపాడు స్వామి అని ప్రార్థన చేసుకునే పిలుపు కాదు మనకి కొంచెము కరవ బాధైతే అని వాలిపోయే పిలుపు కాదు మనకి కొంచెం అంత మళ్ళీ జాను చూడండి మిడత వలె గంతులు వేసే పిలుపు అపవాది తంత్రముడు తెలిసి ఆహా నువ్వు ఈ తంత్రం వేసావా నా ప్రభువు ఎంత శక్తిమంతుడో తెలుసా నీకు అని ఎదుర్కోవటానికి మిడతలాగా ఎగిరి గంతు వేసే పిలుపు మనది మిడతలాగా గంతులు వేసే పిలుపు మనది దాని నాసికాంధ్ర ధ్వని భీకరము మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించరు మన బలము ఎవరు మన బలం ఎవరు మనం ఏలాంటి యుద్ధోపకరణములతో పోరాడుతున్నాం శరీరమైన సంబంధమైనవా కాదు అపవాది తంత్రములను పడద్రోసి లేకపోతే అపవాది దుర్గాలను పడద్రోసి బలం కలిగినటువంటి మహాశక్తివంతుడైనటువంటి దేవుడు మన బలం ఆ దేవుడు మన బలము పాపము అనే ఆ కోటను చీల్చటానికి మనం పిలువబడ్డాం సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మాపటానికి మనం పిలువబడ్డాం అది అర్థం చేసుకోకుండా విశ్వాసికున్నటువంటి రోల్ ఈ సమాజంలో ఈ సంఘంలో ఈ లోకంలో వెలుగుగా జీవించకుండా విశ్వాసికున్నటువంటి పాత్రను మర్చిపోయి మనం ఏం చేస్తాము అంటే కేవలము సుత్తి మాటలు రెండు మాటలు మాట్లాడుకుని శుద్ధి పనులు రెండు పనులు చేసేసుకుని మేము కూడా పరలోకం వెళ్ళిపోతాం పరలోకం వెళ్ళిపోతాం అని సంకల్ గుర్తుకుంటూ ఉంటాం ఒకవేళ అది అలాంటి విశ్వాసి గురించి మీరు మాట్లాడుతూ ఉంటే బైబిల్ అలాంటి విశ్వాసి గురించి చెప్పరు బైబిల్ అలాంటి విశ్వాసుల గురించి రాళ్ళు చేతి పుచ్చుకొని ఆయన కొట్టి చంపేస్తా ఉంటే మిడత జంప్ చేశాడు మిడత వలె దూకాడు రవ్వా వీరిని క్షమించు వీరేం చేస్తున్నారో వీళ్ళకి అది మన మన పిలుపు స్టెఫెన్ వంటి పిలుపు అది ఆయుధదారులను ఎదుర్కొనబోగును అది భయము పుట్టించు వాణిని వెక్కిరించి భీతి నొందకుండాను అంటే అవతలవాడు అపవాది మనల్ని భయపెట్టడానికి మన బలహీనతను చూపించినప్పుడు నీ పాపం ఇలా ఉందే నీ గతం ఇలా ఉందే నువ్వు కూడా మాట్లాడుతున్నవే గంజాయి నువ్వు కూడా మాట్లాడుతున్నవే అని అన్నప్పుడు నవ్వాలి వాడిని చూసి ఒక స్మైల్ కొట్టాలి ఏ మాకు తెలిసలేరా ప్రభువు నా వెనుకున్నాడు నేను నా ప్రభువును బట్టి జయించిన వాని కంటే అధికొడను అని చెప్పగలగాలి యుద్ధ వాతావరణము అన్నది తెలిసినప్పుడు ఆ యుద్ధ వాతావరణంలో ఎగిరి గంతేసి ఆ అపవాది దగ్గరికి పరిగెట్టగలగాలి శత్రువును చూసి మనము ఇక్కడ నుంచి